హాయ్ హలో అండి, ఇవే మా ప్రిన్సిపల్ రేజీ వల్ల బుడ్డీలు. సో ఏమేమి ఉన్నాయి ఒకసారి చకచక చూసేద్దాం. బాండిల్, డేక్ష, దాని మీద మూత, అదేవిధంగా ఇది చిన్న స్టవ్, వంట చేసుకునే దానికి కట్టెలు తీసుకొచ్చి మనం ఫ్లేమ్ చేయాలి. తర్వాత స్పూన్స్, అదేవిధంగా మనకి లెమన్ కంప్రెసర్, ఇవన్నీ వరుసగా ఉన్నాయి. స్పూన్స్ కూడా మనకి డిఫరెంట్ స్పూన్స్ ఉన్నాయి దీనిలో. సో ఇవన్నీ నెల్లూరు రొట్టెల పండుగ జరుగుతున్నప్పుడు వాళ్ళ సిస్టర్స్తో వెళ్ళి కొన్నారండి. సో అక్కడైతే మామూలుగా ఫెస్టివల్ అప్పుడు బాగా ఇవి దొరుకుతాయి. సో చూడండి, దోశ తీసుకునే గెరిట, తర్వాత చిన్న కుక్కర్ లాంటిది. సో అదేవిధంగా వీటి పేర్లు కొన్ని సరిగా తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో ఇంకా చూడండి, ఇది స్టవ్ ఆల్రెడీ చూపించాను. తర్వాత చిన్న చిన్న కూర గిన్నెలు, అదేవిధంగా స్క్వేర్ టైప్ ప్లేట్, మామూలు టిఫిన్ ప్లేట్స్, అదేవిధంగా మూతలు, అదేవిధంగా చిన్న బాండీలు, తర్వాత గిన్నె. సో ఇట్లాంటివన్నీ కూర దబ్బర్లు ఇటువంటివి ఉన్నాయండి.
ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించాలి. మీడియంలో పెట్టుకోవాలి.
వాటర్
వాటర్ పోసుకుంటున్నాం.
నేను అలా స్టిర్ చేస్తూ ఉండాలి. వాటర్ చిన్న నిన్న తీసుకుంది బుడ్డిలో, దాన్ని బాగా షేక్ చేస్తా ఉంది. రైట్, అలా కొద్దిసేపు అయిన తర్వాత బాగా బాయిలింగ్ అయిన తర్వాత మనం ఉప్మా రవ్వ అయితే వేసుకోవాలండి. సో దీనికి మా అమ్మాయికి స్వీట్ అంటే బాగా ఇష్టం కాబట్టి కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేస్తున్నాము.
షుగర్ అయితే వేస్తున్నాం.
ఎన్ని స్పూన్స్ వేస్తున్నావు?
2 spoons.
Very good, very good. Stir చేయాలి దీన్ని. Very good, very good. ఇప్పుడు సెకండ్ మాస్టర్ వచ్చిందండి, వంట మాస్టర్ చెఫ్ వచ్చింది. సో ఇప్పుడు ఏం చేస్తుందంటే వాటర్ అయితే బాయిల్ అవుతా ఉన్నాయి. దీంట్లో కొద్దిగా షుగర్ వేసింది. అయితే వీళ్ళు మామూలుగా ఇది ఆడుకునే బుడ్డీలు అయితే కట్టెల పొయ్యితో చేద్దామన్నారు, కానీ ఇక్కడ కట్టెల పొయ్యి పెట్టడానికి వీలు లేదని సరే ఇంకా ఇట్లా నేను దగ్గరుండి నా యొక్క పర్యవేక్షణలో చేయిస్తున్నాను. సో పిల్లలు ఇష్టపడుతున్నారు కాబట్టి ఓకే. సో ఇప్పుడు అలా బాగా బాయిల్ అయిన తర్వాత మనం ఇప్పుడు ఉప్మా రవ్వని యాడ్
స్టిల్ చేస్తున్నాము ఫ్రెండ్స్.
రైట్, ఇప్పుడైతే స్టిర్ చేస్తా ఉన్నారు, యాడ్ చేస్తా ఉన్నారు.
ఇప్పుడైతే టేస్ట్ చేస్తుంది, సర్వ్ చేసుకుని ప్లేట్లోకి. సార్ టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి. ఏం ప్రైస్ దీని పేరు? స్వీట్ ఉప్మా చెప్పు. Very good, very good, sweet upma. పక్క జరుపు, పక్క జరుపు. కొంచెం టేస్ట్ చేస్తావా? సో ఇప్పుడు చిన్న చెఫ్ వచ్చింది. అదే వెరీ గుడ్, తీసుకో.
టేస్ట్ చేస్తున్నాం గాయ్స్. బాగుంది గాయ్స్, బాగుంది guys.
బాగుంది.
Please like, share and subscribe.
Thank you.
Thank you.